నేను ఇంతకుముందు ఒక తూరు చెప్పినాను కదా, ఓ పిచ్చుక నాలుగు పిల్లల్ని పెట్టిందని, ఆ పిల్లలకి ఆ దేవుడు సంరక్షణగా ఉండాలని, ఆ పిల్లల సంతతికి ఆ దేవుడు ఎల్లవేళలా బాగా చూసుకోవాలని కోరుకుంటూ ఇంతకుముందు మీకు ఒక తూరు వీడియో పెట్టాను. నిన్న నైట్ 7 గంటలకి ఆ పిల్లలకి కొంచెం రెక్కలు వచ్చి ఎగురుతా అంటే ఆ పిచ్చుక, ఈ పిల్లల తల్లి పిచ్చుక తండ్రి పిచ్చుక రెండు ఈ నిన్న ఎత్తుకొని పోయి వేరే చోట ఎక్కడో పెట్టినట్టుంది. ఆల్రెడీ దానికి రెక్కలు వచ్చినాయి. ఆ రెక్కలతో పాటు ఎత్తకపోయింది. మేము ఏమన్నా ఈ పిల్లి ఏమన్నా ఎత్తపోయిందేమో అని నైట్ అంతా చాలా బాధపడినాము. కానీ ఇప్పుడు మళ్ళా మార్నింగ్ అంతా ఈడంతా వెరిఫై చేస్తేనా ఇక్కడ ఏమి రక్తము అవన్నీ ఏంటివి పడలేదు, బాగా నీట్గా ఉంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ పిల్లల్ని ఆ అమ్మ పిచ్చుక తండ్రి పిచ్చుక ఎత్తపోయినందుకు సంతోషమైంది మాకు. చూడండి ఒక తూరి. Okay, wish you all the best. శుభ శనివారం. ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ నాలుగు పిచ్చుక పిల్లలను హాయిగా ఆరోగ్యవంతంగా ఉండవలనని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. Please subscribe చేయండి దయచేసి. Okay, wish you all the best.